శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల మాస ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, మరి మేషరాశి వారికి ఈ నెల గ్రహాల యొక్క పరిస్థితి పరిశీలించినప్పుడు యాజ్ టీజ్గా ఈ నెలంతా కూడా పన్నెండవ స్థానంలో శనిగ్రహ సంచారం, లాభస్థానం అందు రాహుగ్రహ సంచారం, ఇది కామన్గా యాజ్ టీజ్గా ఉంటాయి. అయితే ఈ నెల ప్రత్యేకంగా గురుగ్రహం చతుర్థ భావం అయినటువంటి కర్కాటక రాశిలో సంచరించడం అన్నది ఈ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైనా ఒక జాతకుడికి ఆ జీవితం రాణించాలన్నా, వారి యొక్క జీవితంలో అద్భుతాలు జరగాలన్నా కూడా గురుగ్రహం అంటే భాగ్యాధిపతి బలంగా ఉంటే వారి జీవితం చాలా అదృష్టపరంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. మరి యాక్చువల్గా భాగ్యకారకుడు భాగ్యాధిపతి కూడా ఈ మేషరాశి వారికి గురుగ్రహం అవటం, అటువంటి గురువు చతుర్థ భావంలోకి ఉచ్చస్థితిలోకి రావడం అన్నది నిజంగా ఈ రాశి వారికి ఒక గొప్ప అదృష్టంగానే మనం భావించవచ్చు. ఏదైనా ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు, కార్యక్రమాలు జీవితంలో చాలా ఇంపార్టెంట్ విషయాలు కొన్ని ఇటువంటి గ్రహస్థితి ఏర్పడినప్పుడు వారి యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ భాగ్యాధిపతి చతుర్థ స్థితి, ఇది స్వగృహ ప్రాప్తి లభిస్తుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే నిత్యం ఏదో ఒక పుణ్య కార్యక్రమం, శుభ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మంచి మీ యొక్క శ్రేయోభిలాషులు, ఆత్మీయులు మీ గృహాన్ని సందర్శించి మిమ్మల్ని చాలా వరకు అభినందించడం జరుగుతూ ఉంటుంది. అటు విద్యార్థులకు కూడా ఉన్నత ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒక కొత్త గృహంలోకి మారాలన్నా అవకాశం లేని వారు వేరే ఇల్లు, కొంతమంది చాలా కాలంగా ఇల్లు మారదామని మారలేకపోతుంటారు. అటువంటి వారు ఈ సమయంలో ప్రయత్నం చేయడం వల్ల ఉన్న ప్రదేశం నుంచి మార్పు జరుగుతూ ఉంటుంది. అది సొంత ఊరు నుంచి అవ్వచ్చు, సొంత గృహం నుంచి అవ్వచ్చు. ఒక స్వతంత్రంగా ఒక ఇండిపెండెంట్ జీవితం గడపడానికి ఇది మీకు మంచి అవకాశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ పన్నెండవ స్థానంలో శనిగ్రహ ప్రభావం చాలా వరకు మీతో ధనాన్ని ఖర్చు పెట్టిస్తూ ఉంటుంది.
అది ఏ విధంగా ఖర్చు పెట్టాలి అన్నది కూడా ఇప్పుడు ఈ గురువు మీకు నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. చతుర్థ భావంలో ఉండడం వల్ల ఏదైనా ఇల్లు కొనుక్కోవడం కానీ, ఇంటికి కావాల్సినటువంటి ఉపయోగకరమైనటువంటి వస్తువులు, వాహనం లాంటిది కొనుక్కోవడానికి కూడా ఇది కనబడుతూ ఉంటుంది. కొంతమంది ఏదైనా వ్యవసాయం లాంటిది చేద్దాం అనుకున్నా, ఏదైనా వ్యవసాయానికి సంబంధించినట్టు భూమి పెట్టుబడిగా పెట్టి దానికి సంబంధించినటువంటి వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. అయితే మేజర్ గ్రహమైనటువంటి ఇంకో గ్రహం మనకి రాహుగ్రహం. రాహు పదకొండవ స్థానంలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద అవకాశాలు, ఆలోచనలు వస్తూ ఉంటాయి. సాధారణంగా మన స్థాయిని మించినటువంటి కోరికలు కలుగుతూ ఉంటాయి. వాటిని అమలు చేయడానికి కూడా మీకు తగినటువంటి ధైర్యం కానీ, దానికి సంబంధించినటువంటి ఆదాయం కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటాం, మనకి ఈ సంవత్సరం ఒక పది లక్షలు వచ్చింది, నెక్స్ట్ ఇయర్ ఒక ఇరవై లక్షలు వస్తూ ఉంటుంది. ఆ క్యాలిక్యులేషన్ మీకు అటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. దాన్ని జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేసుకుంటే కంపల్సరీగా మీరు అనుకున్నది సాధించడానికి, దానికి అనుగుణంగా ఎవరితో కలిసి మీరు వ్యవహారం చేస్తుంటారో వాళ్ళు చాలా వరకు ఈ సమయంలో మీకు సహకరించి మీ అభివృద్ధికి కారణం అవుతూ ఉంటారు. సో ఏదైనా ఈ శని భగవానుడు పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు కంపల్సరీగా మీతో అప్పు చేయించడం జరుగుతూ ఉంటుంది. ఆ అప్పు చేసే ధనం సరైనటువంటి మంచి వాటి కొరకైతే జీవితంలో మీకు ఫ్యూచర్లో చాలా మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా అత్యాశకు పోయి స్థాయిని మించి ఖర్చు పెట్టడం వల్ల కొన్ని ఇబ్బందులు మీ జీవితంలో రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే పన్నెండో స్థానంలో వచ్చినటువంటి శని మీతో ఆర్థిక పరంగా చాలా ఖర్చు పెడుతూ ఉంటాడు. అంటే ఈ సమయంలో మీరు ఏదైనా ఒక వివాహం తలపెట్టారనుకుందాం, మీ చెల్లిదో సంతానందో, ఈ పెళ్లి విషయంలో ఏం చేస్తారంటే మీ స్థాయికి ఒక పది లక్షలు ఖర్చు పెట్టాలంటే ఒక యాభై అరవై లక్షలు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో అది మీకు జీవితాంతం ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో కేవలం ఖర్చులు మీరు అదుపులో పెట్టుకుంటే ఫ్యూచర్ అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రస్తుతం ఏదైనా గురువు చతుర్థంలో ఉన్నప్పుడు మంచి ఆలోచనలు జరుగుతూ ఉంటాయి. మాతృస్వామి అంటే తల్లిగారి దగ్గర నుంచి మంచి ప్రోత్సాహం, వారి యొక్క ఆరోగ్యం బాగుండడం, అలాగే మీ యొక్క స్వగృహంలో అంటే భూములు, స్థిరాస్తులు, అటువంటి స్థిరాస్తులు ఉంటే ఆదాయం లభించడం, ముఖ్యంగా స్త్రీలకి పుట్టింటి నుంచి సౌకర్యం లభిస్తూ ఉంటుంది, వాళ్ళ సహకారం లభిస్తూ ఉంటుంది. వాళ్ళ అంద అండదండలతో మీరు జీవితాన్ని ఒక విధంగా ప్లాన్ చేసుకోవడానికి, లేదు మీరు విదేశంలో ఉన్నా సరే మీకు ఇక్కడ ఉన్నటువంటి అంటే సొంత ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల నుంచి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ రావడం, ఒక శుభవార్త మీరు వాళ్ళ నుంచి వినడం, ఇవన్నీ కూడా పరస్పరం మీకు ఒక మంచి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. అదే ఎవరైతే ప్రస్తుతం విదేశాల్లోనో దూర ప్రాంతంలోనో ఉండి ఏదైనా ఇబ్బంది పడుతుంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పరిస్థితులు చాలా వరకు చక్కబడి ఒక మంచి నిర్ణయానికి రావడం, అంటే ఉద్యోగం లాంటిది ఏమైనా రావడం కానీ, ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు సాల్వ్ అవ్వడం కానీ, ఇవన్నీ మీరు తల్లిదండ్రుల దగ్గర ముఖ్యంగా తల్లిగారి దగ్గర ఉంటే ఎటువంటి సౌకర్యాన్ని పొందుతూ ఉంటారో అటువంటి సౌకర్యాన్ని మీరు ఈ సమయంలో మీరు ఎంత దూర ప్రాంతంలో ఉన్నా పొందుతారు. ఎవరో ఒక ఆత్మీయులు మిమ్మల్ని సహకరించడం కూడా జరుగుతూ ఉంటారు. అయితే మిగతా గ్రహాల స్థితి గమనించినప్పుడు సప్తమ స్థానంలో రవిగ్రహ సంచారం, ఇది చాలా వరకు మీ జీవిత భాగస్వామి నుంచి కొంత వ్యతిరేక ఫలితాలు మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే ధనాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ఈ నెల ప్రారంభంలో ఒక మూడో తారీఖు వరకు ఆరవ స్థానంలో ఉంటూ కుటుంబంలో ఉన్నటువంటి దగ్గర బంధువులతో కానీ, కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో కానీ, లేదా మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో అక్కడ ఉన్నటువంటి స్త్రీలతో ఏదో ఒక వ్యతిరేకత రావచ్చు. అయితే ముఖ్యంగా స్త్రీలు ఏదైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు విఫలమవడం, అలాగే కొద్దిగా దగ్గర బంధువులతో ఇబ్బందులు, వ్యక్తిగత ఆరోగ్యం కూడా చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు ఈ నవంబర్ మొదటి వారంలో తమ ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మరి దగ్గర బంధువులతో విరోధం రాకుండా చూడవలసి ఉంటుంది. అయితే ఇంచుమించుగా మూడో వారం మూడో తారీఖు నుంచి సప్తమ స్థానంలోకి శుక్రగ్రహం మారుతూ అక్కడ ఉన్నటువంటి రవిగ్రహంతో ఇంచుమించుగా ఈ నవంబర్ నెల పదహారో తారీఖు వరకు సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు మీ జీవిత భాగస్వామి యొక్క హోదా పెరుగుతూ ఉంటుంది. అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు మీకు వృత్తిపరంగా సహకరిస్తారు. అలాగే కంపల్సరీగా మీరు కుటుంబ సమేతంగా ఏదైనా ఒక విహారయాత్ర కానీ ఒక పుణ్యక్షేత్రాన్ని కానీ దర్శించడం కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ వార ప్రారంభం నుంచి ఇంచుమించుగా మీకు నెలంతా కూడా అష్టమ స్థానంలో కుజగ్రహ సంచారం చాలా వరకు మీరు కొంత జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఏదైనా కొద్దిగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సమయంలో తగు వైద్యం లాంటివి చేయించుకుంటాం మంచిది. బట్ ఏదైనా ఈ సమయంలో ముఖ్యంగా అన్నదమ్ములతో కానీ భూమి సంబంధించిన విషయాల్లో కానీ ఏదైనా విభేదాలు, విరోధాలు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్త వహించడం మంచిది. బట్ ఏదైనా ఈ రాశ్యాధిపతి కుజుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా మీరు కోపం తెచ్చుకోవడం కానీ ఎక్కువగా స్పందించడం కానీ జరుగుతూ ఉంటుంది. ఏదైనా నిదానంగా ఆలోచిస్తూ ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ప్రశాంతంగా ఆలోచిస్తే మీ యొక్క సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి. ఏమాత్రం తొందరపడినా, తొందరపాటుతనంతో కొన్ని నిర్ణయాలు తీసుకున్నా అవి చాలా వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ రాశివారు ఈ నెలంతా కూడా హనుమాన్ అనుగ్రహం కోసం, కుజగ్రహ శాంతి నిమిత్తం వీలైతే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం శుక్రవారం శుక్రవారం అంటే మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం. అది స్త్రీలైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకుంటే మంచిది. అదే మగవాళ్ళైతే హనుమాన్ పూజించుకోవడం వల్ల చాలా వరకు మీ యొక్క పనుల్లో వేగం పెరుగుతూ ఉంటుంది. అయితే కంపల్సరీగా ఈ మేషరాశి వారు ఈ ఏలినాటి శని జరుగుతున్నంతకాలం కూడా ప్రతీ నెల వచ్చే మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేయించుకోవడం మంచిది. అలాగే రాహు పదకొండులో ఉండడం వల్ల అమ్మవారిని ప్రతి శుక్రవారం ఆరాధించడం వల్ల ఎటువంటి జటిలమైన సమస్య అయినా, ఆగిపోయిన పనులైనా తిరిగి పునఃప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ నెలలో కూడా మీరు ఎక్కువగా సూర్యభగవానుని పూజించుకోవాల్సి ఉంటుంది. సూర్యభగవాను అనుగ్రహంతో మీకు అటు వివాహ సమస్యలు, అలాగే ఉద్యోగపరమైన సమస్యలు కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.